తెలుగు రాష్ట్రాల్లో ఆధ్యాత్మిక శోభ నెలకొంది. కార్తీక మాసం కావడంతో శివ విష్ణు ఆలయాలకు భక్తులు భారీగా పోటెత్తుతున్నారు. గోదావరి, కృష్ణా నదీ తీరాల్లో కూడా భక్తులు నదీ స్నానాలు ఆచరిస్తున్నారు. ప్రత్యేకమైనటువంటి దర్శనాల కోసం కూడా భక్తులు తెల్లవారుజాము నుంచే ఆలయాల వద్ద క్యూ కట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నెలలోనే అయ్యప్ప దీక్ష కూడా ప్రారంభమవుతుంది కాబట్టి భక్తులు కూడా భారీగా అక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి మనకి విజువల్స్ లో మనం చూడొచ్చు. దీపాలు ముట్టించి కూడా భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నటువంటి సిచ్యువేషన్. కార్తీక మాసంలో దీపారాధనకు మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. పూజలు చేసిన మహిళలు కూడా ఉపవాసాలతో శివకేశవులను ధ్యానిస్తూ ఉంటారు. ప్రధానంగా సోమవారం రోజున బ్రహ్మ ముహూర్తంలోనే లేచి చన్నీటి స్నానాలు చేసిన తర్వాత కార్తీక దీపాలను వెలిగిస్తే పుణ్యఫలం సిద్ధిస్తుందని మహిళలు భావిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే అయ్యప్ప దీక్ష మొదలై సంక్రాంతి వరకు కొనసాగుతుంది. కార్తీక మాసంలో గంగానది, నదుల పుష్కరిణి, చెరువుల్లో దీపాలను పవిత్రంగా వదిలి మొక్కులు కూడా చెల్లించుకుంటూ ఉంటారు. ఇదే మాసంలో తులసి, ఉసిరి చెట్టులకు ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం ఒక ఆనవాయితీగా వస్తుంది. కార్తీక వనభోజనాల పేరుతో ఉసిరి చెట్ల కింద సామూహిక భోజనాలు చేసి మానవ సంబంధాలను, కుటుంబ బంధాలను మెరుగుపరుచుకుంటూ ఉంటారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమణ్ కుమార్ అందిస్తారు. రమణ్ కుమార్, చెప్పండి, తెలుగు రాష్ట్రాల్లో ఆధ్యాత్మిక శోభలో భాగంగా అక్కడ మీరున్నటువంటి సిచ్యువేషన్లో తిరుపతిలో పరిస్థితి ఏ విధంగా ఉంది? కార్తీక మాసానికి సంబంధించి భక్తులు కూడా ఆలయాలకి భారీగా పోటెత్తుతున్నారు. దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి?
ఏదైతే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో శైవ క్షేత్రాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ముఖ్యంగా శ్రీకాళహస్తి పట్టణంలో ఏదైతే శ్రీకాళహస్తి ఆలయానికి భక్తులు ఉదయం నుంచి కూడా పోటెత్తారని అని చెప్పాలి. తెల్లవారుజాము నుంచి కూడా ఏదైతే స్నానాలు ఆచరించి స్వామివారిని అమ్మవారిని దర్శించుకోవడానికి కాళహస్తికి పెద్ద ఎత్తున భక్తులు తరలి వెళ్తూ ఉన్న పరిస్థితి. అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లను కూడా చేశారనే చెప్పాలి. ప్రధానంగా కార్తీక మాసంలో ముఖ్యంగా దీపాలు వెలిగించుకోవడం మహిళలకు ఆనవాయితీ. ఎందుకంటే కుటుంబం చల్లగా ఉండాలంటే దీపం కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఆలయానికి వెళ్లి దీపం వెలిగించే మహిళలు ఎంతో మంది ఉన్నారు. ఈ నేపథ్యంలోనే శ్రీకాళహస్తి ఆలయంలో కూడా ఈ దీపాలు వెలిగించడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్న పరిస్థితి. దీనికి ప్రత్యేక ఏర్పాట్లను కూడా కాళహస్తి ఆలయం ఏర్పాటు చేసిందని నేను చెప్పాలి. అలాగే నేటి నుంచి దాదాపు వచ్చే నెల 20వ తేదీ వరకు కూడా ఈ కార్తీక మాసం కొనసాగుతుంది కాబట్టి ప్రతిరోజు కూడా భక్తులు పెద్ద ఎత్తున కాళహస్తి ఆలయానికి తరలి వెళ్లి స్వామి అమ్మవారిని దర్శించుకొని అటు తర్వాత దీపాలు వెలిగించడం ఆనవాయితీగా వస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేసిన పరిస్థితి. మరోపక్క వనభోజనాలకు కూడా అక్కడ కాళహస్తి ఆలయం ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ మాసంలో ఏదో ఒక రోజు వనభోజనాన్ని ఏర్పాటు చేయడం ఆనవాయితీ. మరోపక్క ఏదైతే ఆ దీపం అంటే కాళహస్తి ఆలయానికి సంబంధించి దీపాన్ని కూడా వెలిగిస్తారు. దీన్ని ఎక్కడైతే ధ్వజస్తంభం ఉంటుందో ఆ ధ్వజస్తంభం పక్కన నంది ఆ పిల్లర్ ఉంటుంది. ఆ పిల్లర్ మీద కూడా ప్రతిరోజు సాయంకాలం కార్తీక దీపాన్ని కూడా ప్రతిరోజు ఆలయ అధికారులు వెలిగిస్తూ వస్తుండడం ఆనవాయితీ. మరోపక్క తిరుపతిలోని కపిలేశ్వర ఆలయం, టీటీడీకి సంబంధించిన కపిల తీర్థం ఆలయానికి కూడా తెల్లవారుజాము నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తారని చెప్పాలి. ఇక్కడ ఆలయంలో నేటి నుంచి కూడా వచ్చే నెల 20వ తేదీ వరకు ప్రత్యేక అలంకరణలతో ఏదైతే ఆ శివకేశవులను పూజిస్తూ ఉంటారు. ఏదైతే పార్వతీ పరమేశ్వరులకు సంబంధించి ఉత్సవ విగ్రహాలను ఏర్పాటు చేసి అక్కడ ప్రత్యేక హోమాలు కార్యక్రమాలు కూడా ఈ 30 రోజుల పాటు నిర్వహించడం అక్కడ కపిల తీర్థం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో కాళహస్తి కపిల తీర్థానికి కూడా పెద్ద ఎత్తున భక్తులైతే తరలి వస్తున్నారని చెప్పాలి. తెల్లవారుజాము నుంచి కూడా కపిల తీర్థంలో స్నానాలు ఆచరించి అటు తర్వాత ఆ శివుడిని అమ్మవారిని కూడా దర్శించుకుంటున్న పరిస్థితి. ఎక్కడా కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆలయ అధికారులు అయితే అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఈ కార్తీక మాసంలో వనభోజనాలు కూడా ఏర్పాటు చేయడం ఆనవాయితీ.
Right Ramana Kumar, thank you. ఆధ్యాత్మిక శోభ మాత్రం చాలా స్పష్టంగా కనబడుతుంది. కార్తీక మాసం కావడంతో శివ విష్ణు ఆలయాలకు కూడా భక్తులు భారీగా పోటెత్తుతున్నారు.